చాలామంది ఏమంటారంటే, అయ్యా మాకు నిత్యము పని చేసుకుని తింటే కానీ కడితే పొట్టగడవదు అంటారు కదా, మాకు ఇంత ప్రార్థనలు పూజలు చేయాలంటే ఎలా సాధ్యమవుతుంది అని మనం అంటుంటాము. కానీ ఒక్క విషయం, పూజలు నిజమే, అవన్నీ చేయడం కష్టమే అవుతుంది. మీరు అయితే మీరు నిద్రలేస్తున్నారు కదా, నిద్ర లేచిన బాట పొద్దునే స్నానం చేస్తున్నారు, తర్వాత ఏదో తిని భోజనం చేస్తున్నారు, రాత్రిపూట నిద్రపోతున్నారు, ఇతర కార్యక్రమాలకు వెళ్తున్నారు. అలాగే ఒక్క నిమిషం 10 నిమిషాలు మాత్రం దేవుణ్ణి గురించి తలుచుకోండి, ఊరికే తలుచుకోండి. మీరు తలుచుకోలేకపోయినా మీ బిడ్డలకు మాత్రం ముఖ్యంగా 5 విషయాలు గుర్తుపెట్టుకొని మీరు బోధ చేస్తే చాలా బాగుంటుంది. 5 విషయాలు ఏంటి అంటే, ఒకటి, మన హిందూ సనాతన ధర్మంలో, హిందూ ధర్మం అనొద్దు దీన్ని, కరెక్ట్గా చెప్పాలి. అయితే సహజమైన భాషలో డేంజర్ అపాయం అంటాం. డేంజర్ అపాయం అంటే అపాయం అంటే ఎవరికి అర్థం కాదు, డేంజర్ అంటాం. విద్యుత్ శక్తి అంటాం. ఎలక్ట్రిసిటీ అంటే అది అర్థమవుతున్న విద్యుత్ శక్తి అంటే అర్థం కాదు. అదే విధంగా మనము హిందూ మతం అని మామూలుగా మాట్లాడుతున్నాం. ఈ హిందూ ధర్మంలో 5 అంశాలు చాలా ముఖ్యమైనటువంటివి. వాటిల్లో ఒకటి మాతృదేవోభవ, 2 పితృదేవోభవ, 3 గురుదేవోభవ, 4 ఆచార్య దేవోభవ, 5 అతిథి దేవోభవ. ఈ 5 ముఖ్యమైనటువంటి. మీ పిల్లలకు ఈ 5 గురించి బోధ చేయండి. మొట్టమొదట మనం చెప్పుకున్నది ఏంటంటే మాతృదేవోభవ అన్నాం. మాతృదేవోభవ అనేటువంటి ఉద్దేశంలో ఏంటంటే, పిల్లవాడు జన్మను ఎత్తగానే మొట్టమొదటిసారిగా కన్నెత్తి చూసేది ఒక తల్లిని మాత్రమే. ఎంత ఏడుపుతో ఉన్నా, ఎంత ఆకలితో ఉన్నా తల్లి స్పర్శ తగలంగానే ఆ బిడ్డ ఏడుపు మానేసి నవ్వుతుంది. అంటే గుర్తుపట్టగలిగిన బిడ్డ ఒక్క తల్లిని మాత్రమే గుర్తుపెట్టగలుగుతున్నాడు. అందుకని తల్లికి అంత ప్రాముఖ్యత మనం ఇచ్చాం. ఆ తల్లే ఏం చేస్తున్నది ఇంకా, ఇదిగోరా వీడు మీ నాన్న, ఇదిగో వీడు మీ తమ్ముడు, మీ చెల్లెలు అని అందరినీ పరిచయం చేసేది కూడా ఆమె. కాబట్టి ఆ మాతృమూర్తిని తలచమని చెప్పి, కాబట్టి నిద్ర లేగానే మీ పిల్లవాళ్ళు మాతృదేవోభవని తల్లికి నమస్కారం చేయించండి, ఎంత పెద్దదైనా చిన్నదైనా అది మాతృదేవోభవ. నెక్స్ట్ పితృదేవోభవ అనే పదం అని ఏమన్నామంటే, తల్లి కని పెంచినప్పటికీ తండ్రి సరైనటువంటి పద్ధతిలో వాళ్ళని తేవాలని సంస్కరించాలన్న పద్ధతిలో తీసుకెళ్ళి ఒక గురువు గారి దగ్గర చేరుస్తాడు. అది తండ్రి బాధ్యత. మరి గురువు బాధ్యత ఏంటి? గురువుపదేశం చేసి చదువు, ధర్మము, ధర్మం గురించి చెప్తాడు. అక్కడి నుంచి ఇంకా ఏం చేస్తాడంటే సమాజాన్ని చూపిస్తాడు గురువు. తల్లి తండ్రిని చూపిస్తే, తండ్రి గురువుని చూపిస్తే గురువు సమాజాన్ని చూపిస్తాడు. సమాజం అంటే దేశం అంటే ఏంటి, భక్తి అంటే ఏంది, మంచి అంటే ఏంది, ప్రజలు ఎలా ఉన్నారు, ఎలా కష్టపడు, ధర్మాలన్నింటిని గురించి గురువు బోధిస్తాడు. గురుదేవోభవ అని. అర్థత ఆ గురుదేవోభవ మించినప్పుడే ఆచార్యుడు వస్తాడు. నెక్స్ట్ ఆచార్యుడు అంటే నీకు తత్వాన్ని బోధించి నిన్ను ఒక మార్గంలోకి పెట్టేటువంటి వాడు ఆచార్యుడు. అంటే ఆచార్యుడు అంటే తను ఆచరిస్తూ ఇతరులకు చెప్పేవాడు ఆచార్యుడు. అందుకని ఆచార్యుడు అని ఆయన అన్నాం. చివరగా అతిథి దేవోభవ అన్నాం. అతిథి దేవోభవ అంటే అతిథి అంటే తిథి వార నక్షత్రాలు చూడకుండా వచ్చేవాళ్ళని అతిథి అంటాం. అతిథికి టైం ఉండదు. అంటే మిగతా వాళ్ళు ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అని చెప్పుకుంటూ మనం ఎదురు చూస్తూ ఉంటే వస్తుంటారు. అతిథి మాత్రం చెప్పి చెప్పకుండా ఏ టైంలో వస్తాడో ఎప్పుడు వస్తాడో అతని తిథి వార నక్షత్రాలు ఉండవు. అందుకని అతిథి. ఈ ఐదు విషయాలను గుర్తులో పెట్టుకుంటే మనము మన ధర్మంలోనే ఐదు ఉన్నాయి. అందువల్ల నిద్ర లేవంగానే ఈ ఐదుని మీ పిల్లల చేత స్మరణ చేయించండి. అది పెద్ద కష్టమైన కాదు. మామూలుగా ఈ ఐదు పదాలు చెప్పినట్టయితే పిల్లలకు చాలా బాగుంటుంది. మన యొక్క ధర్మం యొక్క ఉద్దేశం కూడా అదే కాబట్టి ఈ విధంగా ఉంది. ఇంకా మాతకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చామంటే హిందూ ధర్మంలో భూమాత, గీతామాత, గోమాత, గంగామాత, ఇంకా గంగామాత, గోమాత, భూమాత, మాత అన్నిటికంటే ముఖ్యంగా ముందు అసలు మాత మన మాతతో స్టార్ట్ అవుతుంది. మాతతో స్టార్ట్ అన్ని మాతలోని భరతమాత, ఇంతమంది మాతలు ఉన్నట్టు కాబట్టి మాతకు అంత ప్రాముఖ్యత మన సనాతన ధర్మం ఇచ్చింది. తనను పాటిస్తే అంతవరకు చాలు, అంతవరకు కూచి మనం చేసుకుంటూ ఉంటే సరిపోతుంటుంది అనే హిందూ ధర్మంలో చెప్పుకోదగినటువంటి విషయాలు. హిందూ ధర్మంలో ముఖ్యంగా మనం ప్రతి పూజకు కానీ ఏదైనా ఇంకెక్కడ గుడికి పోయినా కానీ మనం మూడు పనులు చేస్తూ ఉంటాం. ఒకటి, ఓ టెంకాయ కొడతాం. రెండు, కర్పూరారతి ఇస్తాం. మూడోది ఏమిటి అంటే మనం దేవుడికి నైవేద్యం పెడతాం. ఏంటి దీని యొక్క ఉద్దేశము? నైవేద్యం అంటే ఏంటంటే నివేదింపబడ్డది నైవేద్యము. నివేదన అంటే ఏంటి? అయ్యా ఓ భగవాన్, ఓ రామ, ఓ కృష్ణ, ఓ యేసుక్రీస్తు, మనం దినము ఇదిగో ఈరోజు నీ దయ వల్ల ఇదిగో ఈ పెరుగన్నం తింటున్నాను, ఇట్ట చూపించి ఇట్ట తింటున్నాము. ఇదిగో నీ దయ వల్ల ఈరోజు పాయసము పరవాన్నాలు తింటున్నాము, నీ దయ వల్ల పచ్చడి మెతుకులే ఇవాళ తింటున్నాము. అంటే మనం ఏం తింటున్నామో ఆయనకి నివేదించి తినడమే నైవేద్యము. నైవేద్యం అంటే వేరేగా దేవుడు తింటాడా అని ప్రశ్నలు వేస్తుంటారు. దేవుడు తిండు, దేవుడు చూపి తింటున్నాం. ఎవరైనా దారిన పోయేవాడు మనం 15 రోజుల తర్వాత హెచ్చరించేమయ్యా బాగున్నామంటే నీ దయ వల్ల బాగున్నా అంటామే. ఎవడో 15 ఏళ్ల తర్వాత కలిపితే నీ దయ వల్ల అంటామే. నిత్యము ఎవరి దయ వల్ల మనం బతుకుతున్నాము? కాబట్టి ఆయనకు నివేదించడం అనేటువంటిది ఉద్దేశం.
అట్లాగే మనం కర్పూర ఆర్తిస్తాం. ఎందుకంటే మనం ఏమి చేసినా ఆయనకి చెందదు. ఒక కర్పూర ఆర్తి మాత్రమే కర్పూర పొగలతో ఆ యొక్క ఆకాశాన్ని కప్పి అది చేస్తూ ఉంటుంది. ఇది దీనికి అన్నిటికంటే ముఖ్యంగా టెంకాయ లాస్ట్ చివరిది టెంకాయ మనం కొడుతున్నాం. నిజంగా టెంకాయ కొట్టడంలో ఒక ఉద్దేశం ఏంటంటే, టెంకాయ చెట్టున ఎంతో అందంగా ఉంటుంది. టెంకాయ చెట్టునుంటే చూసేదానికి చాలా అందంగా ఉంటుంది. మనం కూడా మనం డ్రెస్ చేసుకుని మేకప్ చేస్తే మనం కూడా టెంకాయ పచ్చ టెంకాయ లాగానే మనం ఉంటాం. అదే టెంకాయకి పీసు అంతా తీసేస్తే పీసు పీసుగా గందరగోళం ఉండే. అదే పరిస్థితి మన పరిస్థితి కూడా అంతే. మనం మనం మన మేకప్లు తీసేస్తే మనం కూడా అంత హీనంగా అంతే కదా. అదే టెంకాయను కొట్టినట్లయితే ఆ టెంకాయలో మూడు సుగుణాలు ఉన్నాయి. ఒకటి తెల్లదనము, రెండు కమ్మదనము. ఒకటి తెల్లదనము, రెండు కమ్మదనము అనేటువంటి టెంకాయలో ఇక ఇంకా తీయదనము మూడు. ఈ మూడు ఉన్నాయి. అంటే ఓ భగవంతుడా, ఈ టెంకాయను కొడితే దీనిలో ఉండే స్వచ్ఛమైనటువంటి మూడు గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు గుణాలను నాకు ప్రసాదించి నా దేహంలో నర నరాన తీయదనము, కమ్మదనము, స్వచ్ఛదనాన్ని ఇవ్వమని చెప్పని ఆ టెంకాయ మన యొక్క దేహాన్ని బదులు టెంకాయని చెప్పుకుంటున్నాం. ఇలాంటి ఎన్నో సూక్ష్మాలు మహానుభావులు చెప్పారు, చెప్తూ ఉన్నారు, గ్రంథాలు చెప్తున్నాయి, అన్ని విధాలు చెప్తున్నాయి. చిన్న చిన్న విషయాలు మనం పాటించి మన పిల్లల చేత పాటింపజేస్తే ఎంతో మంచిది అని మీకు నేను కష్టము లేనటువంటి పని అని చెప్పని బోధ చేద్దాం చెప్పాను, వచ్చాను అని చెప్పని చెప్తూ మామూలు స్టార్టింగ్ అలా కాబట్టి ఈ సందర్భంలో మీ అందరికీ నేను భగవంతుడు మీకు మూడు ఆలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మొదటి ఆ ఆనందము, రెండో ఆ ఆరోగ్యము, మూడో ఆ ఆయుస్సు. ఎక్కడ ఆనందం ఉంటుందో అక్కడ ఆరోగ్యం ఉంటుంది, ఎక్కడ ఆరోగ్యం ఉంటుందో అక్కడ ఆయుస్సు ఉంటుంది. ఈ మూడింటిని మీకు ఆల్మైటీ గాడ్, మీరు ఎవరిని భగవంతుడైన ఏకమైన భగవంతుడు ఎవరైతే ఉన్నారో ఆ భగవంతుడు మీకు ప్రసాదించాలని మిమ్మల్ని కోరుతూ ఆశీర్వదిస్తూ ఉన్నాను. పెద్దలకు పాదాభివందనం చేస్తూ ముగిస్తున్నాను.